ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ పిన్నమనేని పాలిటెక్నిక్ రోడ్ లో గల పాఠశాలలు, విద్యా సంస్థలు పరిసర ప్రాంతాల్లో legal director IPS Ake Ravikrishna, deputy police commissioner KBB Saritha తనిఖీలు నిర్వహించారు. పాఠశాలలకు, కళాశాలలకు 100 మీటర్ల దగ్గరలో ఉన్న సిగరెట్ విక్రయించే దుకాణాలపై తనిఖీలు, విక్రయిస్తున్న దుకాణాలపై తగిన చర్యలు తీసుకుంటున్న అధికారులు. ఈ సందర్భంగా లీగల్ డైరెక్టర్ ఆకే రవికృష్ణ మాట్లాడుతూ డీజీపీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ సేఫ్ క్యాంపస్ స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్ర పోలీసులు, లీగల్ బృందాలు కలిసి ఈ ఆపరేషన్ నిర్వహిస్తున్నామన్నారు. గత వారం రోజులుగా పాన్ షాపులు, రిటైల్ దుకాణాలపై దాడులు చేశామని, తనిఖీలు నిర్వహించి దుకాణదారులకు హెచ్చరికలు జారీ చేశామన్నారు.
ఇవేలాగా మా జీవితానికి మంచి
ఏం ఒక్కపడి అలాంటి అమ్ముకో. ఈ చెత్త అంతా ఎందుకు? ఆ పనికి మాలిన చెత్త స్కూల్ దగ్గర దరిద్రం. స్కూల్ కి 100 మీటర్ల డిస్టెన్స్ లో పొగాకు సంబంధించిన ఏమి అమ్మకూడదు, అర్థమైందా? అంతే. నువ్వు ఒక్కపొడి పెట్టుకో, చాక్లెట్లు పెట్టుకో, నో ప్రాబ్లం.
అంటే స్కూల్స్ కాలేజ్ దగ్గర ఏమీ పెట్టకూడదు పిల్లలు.
మన కాలేజీ పిల్లలు ఎవరు రాస్తారు?
దగ్గరలో ఉన్నాయిగా.
దగ్గరున్న మన కాడికి రారు. నా పేరు తిరుపతి, తిరుపతి పోయి
షాప్ పేరు
షాప్ పేరు పాన్స్.
రేపు నుంచి అమ్మకూడదు. ఇది 200 ఫైన్ మీరు కట్టాలి. ఇవ్వండి, తీసుకోండి, అది
ఏం లేవు కదా సార్ ఫైన్. మీరు ఇవాళ చెప్పారు కదా, ఇవాళ చెప్పారు కదా.
తీసుకోండి, మీరు తీసుకోండి.
ఏం చేస్తారా దీంతో? ఏం చేస్తారు? మీకు ఎవరు తెలుసు?
బాబాయ్, ఒక బాబాయ్ నువ్వు కొంచెం పక్కన పట్టమ్ముడు.
కాదు, మీరు ఆర్గ్యూ చేయకండి. స్కూల్ కి 100 మీటర్ల డిస్టెన్స్ ఉండకూడదు. ఏమంటున్నావు బాబు? రమణ, ఆయనతో కూడా ఒకటి రాయిద్దాం.
ఇది కూడా ఓపెన్ చేయండి, కిందది కూడా ఓపెన్ చేయండి ఒకసారి. కింద గుట్కాల ఇవి. కింద గుట్కాల.
ఏమండి, దాంట్లో అది కూడా ఓపెన్ చేయండి.
అని చెప్పేసి చట్టాలు చెప్తున్నాయి కోట్పా చట్టం ప్రకారం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పోలీసులు మరియు ఈగల్ బృందాలు ప్రత్యేకంగా ఈ తనిఖీలు చేపట్టి గత వారం రోజుల్లో సుమారుగా 6000 పాన్ షాప్స్, రిటైల్ షాప్స్ ఏవైతే విద్యా సంస్థల దగ్గరలో ఉన్నాయో అవన్నీ తనిఖీ చేయడం జరిగింది. సుమారుగా 7.5 లక్షల రూపాయల ఫైన్ అమౌంట్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. వాళ్ళకి భవిష్యత్తులో అక్కడ అమ్మకుండా ఉండడం కోసం హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ ఉద్యమంలోని టీచర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని, మీ విద్యా సంస్థ దగ్గరలో 100 మీటర్ల పరిధిలో ఎక్కడైనా సరే ఈ పొగాకు ఉత్పత్తులు, అదేవిధంగా ఈ డ్రగ్స్, గంజా ఇటువంటి అమ్మకాలు జరుగుతుందని మీకు సమాచారం వచ్చినప్పుడు ఖచ్చితంగా 1972 సమాచారం ఇవ్వండి, విద్యార్థుల భవిష్యత్తుని కాపాడడం కోసం. అదేవిధంగా డ్రగ్స్ మరియు పొగాకు ఉత్పత్తుల రహిత విద్యా సంస్థల కోసం మనం అందరం కూడా కలిసి పోరాడాలి. అందరూ కూడా ప్రత్యేకంగా 1972 సమాచారం ఇచ్చి యువత భవిష్యత్తుని కాపాడాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పటివరకు ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎన్ని షాపులు రైడ్ చేశారు?
అంటే ప్రత్యేకంగా ఈ కోట్పా చట్టం 6B అనే సెక్షన్ ప్రకారం సుమారుగా 6000 షాపులు తనిఖీ చేయడం జరిగింది. ముందుగా వాళ్ళకి 7.5 లక్షల రూపాయలు ఫైన్ అమౌంట్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేశాం. ప్రత్యేకంగా ఆ విద్యా సంస్థలకి 100 మీటర్ల సరిహద్దుల్లో ఎక్కడా కూడా ఈ పొగాకు ఉత్పత్తులు అమ్మకూడదు. టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేది మన దేశ కాన్సెప్ట్. అది ప్రత్యేకంగా విద్యా సంస్థలు అన్నీ కూడా వీటికి పొగాకు విముక్తంగా చేయాలని చెప్పి లక్ష్యంతో ఈ కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్ర పోలీసులు, ఈగల్ బృందాలు ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా గత వారంగా ఈ తనిఖీలు చేపట్టాయి. ఈ ఆపరేషన్ ముందు ముందు కూడా కొనసాగుతుంది. ప్రత్యేకంగా విద్యా సంస్థలు కూడా వీటి మీద అవగాహన కల్పించుకుని ఎక్కడైనా విద్యార్థులు వీటికి బానిసలు అవుతుంటే.
శ్రీ కనకదుర్గమ్మ వారికి ఆషాఢ సార సమర్పణకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది ఇంద్రకీలాద్రికి తరలి రావడంతో దుర్గాక్షేత్రం కిటకిటలాడుతోంది. తెల్లవారుజాము నుండి భక్తులు రద్దీ పెరగడంతో ఆలయ ఈవో సీనానాయక్ స్వయంగా పర్యవేక్షించి సిబ్బందికి సూచనలు చేశారు. ప్రత్యేక విధులు కేటాయించిన దేవస్థానం సిబ్బంది విధుల్లో అప్రమత్తంగా వ్యవహరించారు. విపరీతంగా పెరిగిన భక్తుల రద్దీ అనుసరించి 500 అంతరాయాల దర్శనం రద్దు చేసి సామాన్య భక్తులకు వేగంగా దర్శనం కల్పించాలన్నారు. ఆషాఢ సారి సమర్పణ నిమిత్తం విచ్చేసిన బృందాల కోసం ఎప్పటికప్పుడు క్యూలైన్లు పరిశీలన చేసి ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేశారు. పాత మెట్లు, మహామండపం మెట్లు, లిఫ్ట్ మార్గం, ఘాట్ రోడ్ గుండా భక్తులు కొండపైకి చేరుకున్నారు.
జై భవాని నడుస్తుందమ్మా, నడుస్తూ ఉండండి. జై భవాని నడుస్తూ ఉండమ్మా, నడుస్తూ ఉండాలి. జై భవాని నడుస్తూ ఉండాలమ్మా, నడుస్తూ ఉండాలి. అమ్మ నడుస్తూ ఉండాలి. జై భవాని నడవండి. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై భవాని.
నిమిషాల వరకు అన్ని దర్శనములు నిలుపుదల చేయబడుతుందండి.
భౌతిక ఆధ్యాత్మిక జీవనంలో మార్గదర్శకుడైన గురువు పట్ల మన గాఢమైన కృతజ్ఞతను తెలిపే పవిత్ర దినం గురు పౌర్ణమిని శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీ రామానంద సరస్వతి స్వామి వారు తెలిపారు. గురు పౌర్ణమి పురస్కరించుకుని చిల్లకల్లు ఆశ్రమానికి విచ్చేసిన భక్తులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా గురువు కేవలం జ్ఞానం బోధించే వ్యక్తి కాదని చీకటిలో వెలుగు చూపించి ఆత్మను జగత్తులో స్థిరపరిచే శక్తి అని అన్నారు. ఆధ్యాత్మిక జీవితం, నిజమైన విలువలు, సంస్కారం ఇవి మనిషి జీవితాన్ని శాశ్వతంగా తీర్చిదిద్దే అంశాలని తెలిపారు. ఈ సందర్భంగా ఆశ్రమంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు, సత్సంగం, అన్నదానాలు ఏర్పాటు చేశారు.
కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనాంతే పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి.
Krishna జిల్లా గుడివాడ పట్టణంలో 19, 20, 23, 24 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని ఎమ్మెల్యే రామ్మోహన్ నిర్వహించారు. ప్రజల మంచి కోసం అందించిన సంక్షేమ పథకాలు, నిర్వహించిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రచార కరపత్రాలను అందించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంటికి సంక్షేమాన్ని తీసుకెళ్లాలన్నదే చంద్రబాబు సంకల్పమన్నారు. రాష్ట్రం మెరుగైన పాలన వైపు ముందడుగు వేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజా సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkateswararao, పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
వెళ్ళేవాడా?
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు సార్.
ఏం చదువుతున్నారు?
ఫస్ట్ క్లాస్, మూడో నాలుగో తరగతి ఒకరు, ఐదో తరగతి ఒకరు సార్.
ఫిఫ్త్ క్లాస్. అది కూడా పైన చూస్తాను, నీకు తెలీదమ్మా?
సరిగ్గా తెలుగు రాదు సార్, తమిళ.
ఓకే, తమిళనా? ఓకే. తల్లికి వందనం పడిందా ఇద్దరికి? బాబు గారు చెప్పినట్టు చేస్తున్నారా? ఓకే, అలాగే.
అరవ సుకన్య.
పడిందా? ఏంటది? తల్లికి వందనం, సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఓకే, అలాగే గ్యాస్ కూడా వస్తుందమ్మా. ఓకే, అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మీరు నా నుంచి వస్తున్నా ఒక్కరు కూడా రోడ్డు అడగట్లేదండి.
రోడ్డు మీరు శాంక్షన్ అయిందని చెప్పారు కదా
మీరు సెలక్షన్ అని చెప్పారు కదా సార్.
అవును, రోడ్డు శాంక్షన్ అయింది.
సార్, నిన్న కూడా చెప్పారు కదా మీరు.
మీరు చెప్పారంటే
ఓకే, ఇది కూడా చేపిస్తున్నాం, డ్రైనేజ్ కూడా సెట్ అయిపోద్ది మనకి.
మీరు అన్నారని నేను చెప్పలేదు సార్.
లేకుండా
ఇంకా డ్రైనేజ్ ఒకటి మీరు చెప్పలేదు కానీ దాని గురించి అడుగుతున్నారు సార్.
చేద్దాం అది కూడా.
అదే నాన్న.
Thank you అమ్మా, thank you, thank you. జాగ్రత్త అమ్మా, బాగా చేసుకుందాం బాబు మళ్ళీ కొన్ని రోజులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.